రాష్ట్రంలో ఎన్నికల తర్వాత నూతన ప్రభుత్వం ఏర్పడిన దక్కన నుంచి ఇప్పటి వరకు ఇరవై ఏడు కేసులు ఎస్సీ కమిషన్ ముందుకు వచ్చాయని వీటిని డీజీపీ దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగేలా చూస్తామని రాష్ట్ర ఎస్సీ కమిషన్ సభ్యులు చెల్లెం ఆనంద్ ప్రకాశ్ తెలిపారు ఈ రోజు ఏలూరులోని జిల్లా పరిషత్ అతిథి గృహంలో విలేకరుల సమావేశంలో ఆనంద్ ప్రకాష్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీలపై దాడులు జరుగుతున్నాయని విమర్శించారు దళితులపై దాడులను ఉపేక్షించేది లేదని కేసులు పెట్టకుండా నిర్లక్ష్యం వహించే పోలీసులపై చర్యలు గైకోనేందుకు కమిషన్ తరఫున చర్యలు తీసుకుంటామని అవసరమైతే హైకోర్టును ఆశ్రయించి బాధితులకు సత్వర న్యాయం జరిగేందుకు కృషి చేస్తామన్నారు రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో కుల వివక్ష ఇంకా జరుగుతూనే ఉందని రాష్ట్రంలో చదువుకున్న ఎక్కువ శాతం ఉన్నప్పటికీ ప్రజల్లో ఇంకా అపోహలు ఉన్నాయని తెలిపారు ఇటువంటి వివక్ష లేకుండా చర్యలు తీసుకునేందుకు వీళ్ళతో మాట్లాడాను ఇవాళ ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టి ప్రజల యొక్క పరిస్థితులు మరి చాలా బాధాకరంగా ఆందోళనకరంగా చూస్తూ ఉన్నాం ఆఫ్టర్ ఎలక్షన్ దీనికి ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వ మారకం ఎస్సీ కమిషన్ పర్యవేక్షిస్తూ ఉంది రాష్ట్రం అంతా కూడా ఎక్కడ ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరిగినా లేకుంటే విధ్వంసాలు జరిగినా వాటి మీద తక్షణమే మరి డిఎస్పిలు కానీ ఎస్సీలు కానీ ఎస్ఐలు కానీ ఎఫ్ఐఆర్లు ఇవ్వమని చెప్తున్నాం ఎఫ్ఐఆర్లు ఇవ్వమని చెప్తున్నాం ఒకవేళ ఎవరైనా సరే దాడి కానీ సంఘటన జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్ ఇవ్వకపోతే